ఏం లైఫ్కి అయితే ఏంటికే డోకా లేదు, ఆనికే డోకా లేదు, నాకే ఉన్నది రా డోకా, నా బాధ నాకే అవుతా.
ఉన్నదంతా నీకే కదా. ఉన్నదంతా ఈయనకే.
ఇంకా ఏం కాలే, ఇంకా నువ్వే సస్తాలు నువ్వు. ఇది ఏది లేకుర్రా బిజర్ తాగుతాను అందరు సుల్లియాలు పోసినట్టు కాలే.
ఈడేమో ఫోటోగ్రాఫర్ అవుతాడు, నీకేమన్నాయి రా? ఒక్క షూట్ తీస్తే వస్తాయి కాదు సార్ 1,00,000 రూపాయలు ఒక పెళ్ళి తీస్తే.
చూడు వస్తాయంటే దాని కష్టాలు
ఏం కష్టాలు ఉన్నాయిరా.
తెల్లని దాకా నిద్ర ఉండదు కదా, పైన.
అరే అరే 2 రోజులు 1,00,000 రూపాయలు ఎవడిస్తారు?
అదే బతుకుడు జీవితం అంతా అంతే. అదే ఫోటో షూట్ అయితే గ్యారంటీ. ఇంకా
అరే ఇంకేది ప్రొఫెషన్ మొత్తం నేర్చుకున్నాడు, ఇంకేం కావాలి
ప్రొఫెషన్ నేర్చుకున్నా మొత్తం షర్ట్ కొనాలంటే 5 లక్షలు అవుతాయి.
అంటే ఫస్ట్ మరి పెట్టుబడి పెట్టాలి. ఆడైనా మరి ఎడకి వెళ్తాయి అట్టినే వస్తాయి అంటున్నావు మిటికీలు.
5 లక్షలు అయితే షర్ట్ వస్తుంది మొత్తం కారా? 5 లక్షలు అయితే కారా?
లేదు, మా ఎక్విప్మెంట్ ఉత్తగా సామానే 20 నుండి 30 లక్షలు ఉన్న సామాన్.
అరే గట్లని కాదురా, ఫస్ట్ ఇప్పుడు మన శ్రావణ్ గారిని నీరజ్ లెక్క ఫస్ట్ కెమెరా తీసుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటే మనం డెవలప్ చేసుకుంటే చేసుకోవాలి.
అయ్యో నేర్చుకోవాలి.
నిజం చెప్తానా, ఈ కాటారంలో ఒకడు ఉండేరా, ఆ
నేను గుర్తు విషయము
ఎవరు?
ఫస్ట్ నాకు తెలిసిన వాడే, ఆయనకి ఏం లేకుండేదా.
ఆ,
ఆయన అప్పుడు సెల్మని
మరి ఏముంది చెప్.
ఆ,
అయితే ఆడు నేను ఫస్ట్ నేను అక్కడ స్కూల్ చదువుకుని చూసినా, మేము ఫేర్వెల్ పార్టీ అని చేస్తాం చూసినావా, అప్పుడు ఆయనకి వచ్చేది ఆడు అట్టినే షూట్ చేయాలి.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు వాడు ఉంటాడు దాని కింద ఇలా పనిచేస్తాడు వచ్చినాడు.
ఉమ్.
ఆడు వచ్చి మంచిగా కొంచెం డెవలప్మెంట్ చేసుకుని వచ్చి ఎక్కడ పట్నం పెట్టిన షాపు.
అట్లా
ఆ డైరెక్ట్ డ్రోన్ కొనుక్కున్నాడు, మంచిగా కెమెరాలు కొనుక్కున్నాడు. అసలు పెళ్ళి కూడా తెలుసా మొత్తం లచ్చలే.
డ్రోన్ షూట్కి ఇప్పుడు గింతగంత అవుతుందా రా?
ఇప్పుడు మన లెక్క కాదు, అటు మాస్టర్ పోతే అది వేరే ఉంటుంది కథ.
డ్రోన్ ఎంత ఉంటుందిరా? వస్తూనే ఉంటుంది.
సీజీ ఏంటంటే వేరే, పట్నం ఏంటంటే వేరే కథ.
డ్రోన్ అయితే 1,00,000 రూపాయలు ఏంది వస్తుందా డ్రోను?
ఆహా, ప్రైజ్ అంటావా?
ప్రైజ్ ఎట్లా దానికి ఎట్లా ఉంటుంది కానీ ఇప్పుడు డ్రోన్ షూట్కి ఎటు తిరిగి 30,000 ఈజీగా తీసుకుంటారు, తీసుకోరా?
క్లారిటీ what వస్తాయి దాన్ని.
ఏ గంత ఉన్నది డ్రోన్ షూట్కు?
మొన్న
ఎంత
ఎంత కొట్టించిండు?
ఏమో ఎంత నాకు గుర్తులేదు కానీ అప్పుడు పెళ్ళి అప్పుడు రిసెప్షన్ అప్పుడు తీయించాను.
నీ చూసినావా నువ్వు?
ఎంత
ఈయన ఇద్దరిద్దరే, నాకు లేవా పైసలు నేను తీయించుకోనా, ఆయన తీయించుకున్నాడు.
ఇద్దరు పోటీ ఒకరంటే ఒకరు పక్క పక్క పంటే నీ అవ్వ.
డ్రోన్ షూట్లు మళ్ళీ ఒకటే రోజు పక్క పక్క పంటే మా వాడికి ఏడ పని లేదు, ఏమన్నా అంటే సెల్ చూస్తాడు, రీల్సే రీల్స్ నీ
లేదురా చూస్తానా.
ఏం చూస్తాను?
చూస్తానా. హెడ్సెట్ లేవు, హెడ్సెట్ పెట్టుకుంటే కదా మరి ఏం చెప్పమంటాను పని వాడి ఇంట్లో ఏదో ఆలోచించుకుంటున్నా నేను.
చెప్పరా ఇప్పుడు, చెప్పరా వింటలేవా?
నా ఛానల్లో ఏదైనా కంటెంట్ ఎతికి నేను ఏదైనా పెడదామని నేను వస్తే
అన్ని ఫెయిల్.
అరే అవ్వ ఫస్ట్ సారి అత్త అనుకుంటాను తట్టుకోవాలి.
నేను కూడా ఒకటి అది కొనుక్కుంటురా మౌత్ ఆగా కన్నా travels going to Hyderabad going to ఇవన్నీ మన కేరళ ఎవడు చెప్తే నాకు నా లెక్కలు ఒకడు స్కామ్ చేసిన బండి అని.
నా మౌత్ అయినా పోయిందిరా.
అది శబరి ఎక్స్ప్రెస్ చూసినావా? అక్కడ ఒకటి ఇన్స్టాల్ వస్తుంది శబరి ఎక్స్ప్రెస్ అంటాడు.
నాదిలా తల్లి నాకు తెలియదురా నిజంగా, నేను చూడలేరా తల్లి.
నీ ఇష్టాలు వస్తారు రావులే ఇప్పటికే. నేను కూడా ఇట్లా చెప్తా, ఇట్లా క్లైమ్ చేస్తాను మొత్తం అని ఒక స్టోరీ మాట్లాడుకోవాలి రోజు ఒకటి.
ఫస్ట్ రీచ్ కావాలి రా, రీచ్ కావాలి.
అకౌంట్ రీచ్ కావాలంటే ఫస్ట్ జనాలు యాక్సెప్ట్ చేసే కంటెంట్ కావాలి. అదే నేను బుర్రసించుకో ఆలోచిస్తాను, పిసరెత్తాను, అందుకే బయటికి వెళ్తలేను నేను.
నేను పొద్దున ఒక ఎడిటింగ్ కొట్టిన, గంట సేపు పట్టిందిరా.
మన గాయతాలి కన్నా పెట్టినామనుకో కన్నా ఒకటే
కన్నాట బుజ్జాట
కన్నా ఒక 4-5 కిరాలు ఊపుతా కానీ ఫస్ట్ కిరాలు దొరుకుతాయి. ఫస్ట్ ఒక నాకు ఒకటి ఎమ్లాడు కొనగలుగుతా.
అవి ఏ పెట్టినవారా, ఏ చేసినవారా?
అదే
ఏంటి
ఏడేదో పెట్టిండు, ఎవడో పెట్టిండ్రా. ఏ చేసి బండి పెట్టిర్రు.
ఏంటి
బండా ఏ చేసింది మరేమో
ఏ
చేసినట్టే ఉన్నారు.
ఏ చేసిన బండి నాకు అర్థం కాదు.
ఆయన చూసినావా?
Artificial intelligence AI.
అదే ఏ ఏ కారు
ఏ అంటే ఆ ఫోటో అప్లోడ్ చేస్తే ఏం కూడా వస్తుంది చూసినావా? అట్లా నీ ఫోటో వేయలే ఒకటి కార్ కార్
అర్థం కాలేదు తల్లి.
కొన్ని ఇక్కడ దిగిన కార్ కార్ ఒకటి ఏ చేసి ఓపెన్ చేస్తారు.
అరే ఓపెన్ చేసి ఉంచుతాను రా పోతారు.
నైట్ ఓపెన్ చేస్తే లేదు,
ఏడా మొన్న నాయుడుకు చేయనది
ఈడే అన్నాడు,
మన ఏంటంటే 9కి పోయినాం.
మనం పోదామా? నాయుడుకు పోయినాం, ఆడ 8కి పెట్టి ఆడ బోర్డు.
ఇప్పుడు టైం అవుతుంది.
ఓ 8 ఎప్పుడో 9కి వచ్చింది.
దాటింది.
అయితే ఇదే రాత్రి తల్లి వీళ్ళు
ఇగో లేదు అప్పుడు బండి పోయింది 8:30కు.
గేట్ల ఇంకా దునికేస్తాను కావచ్చు.
ఏమైనా తెలుసు, అటు నుంచి అటే తిరిగిపోలేరు.
ఏమో మరి ఆ తిరుమల గారు రాని నేను బండి పట్టుకుని పోదా,
నేను ఏడికి బ్యాగ్ కాడికా
కట్టుకున్నావా
బండి రాదా బైక్ అది నడుచుకుంటా పోయినాడు.
ఆడ పోయింది, బతుకమ్మ కాడికి పోయింది. అరకే
కాదు, తిరుమల గాడు కొత్తవాడు ఇద్దరు కలిసి ఏదో చేస్తారు, ప్రయోగం చేస్తారు.
నాకు తెలుసు వీళ్ళిద్దరు ఏదో చేస్తారని ఏదో చేస్తారని.
మొత్తం అని లేపుడే డైరెక్ట్ కుప్ప కుప్ప.
మధ్యలో నువ్వే అట పల్లా.
కోట్లు సంపాదిస్తానట.
అద్దురా అయ్యా దండం రా దొత్తా.
వస్తావా మరి? క్లైమ్ చేస్తాను మొత్తం
ఏంటిది ఏం క్లెయిమ్ చేస్తాను
కోట్లకే డైరెక్ట్ కోటే life సెటిల్,
కోటే మరి లేపుడే.
ఏంది మన దీని
life సెటిల్.
గిసోండి తవేర్లు కాదుగా, ఇన్నోవాలు ఇంటి ముంగట మొత్తం స్కార్పియోలు అంతా.
కొత్త మన కీలు
సీల్ బండ దిగాలంట.
మళ్ళీ ఫస్ట్ ఎవరు? ఫస్ట్ నీ పేరే, మళ్ళీ ఫస్ట్ లీడరే నువ్వు, లీడరు మధ్యలో బ్రోకర్.
ఈడే సుల్లి మధ్య ఈడు అర్థం
ఇన్నోవా ఎర్టిగా బెలూన్ అయ్యి వస్తాయి.
కాదురా అదేం చేద్దామని నాకు అర్థం కాదు. ఏం
దొంగతనం
అరే మన ఒక తొట్టి గ్యాంగ్ ఇట్లా వీడియో తీయాలరా అందరం కలిసి,
పేపర్ లాస్ట్ ఏం చేద్దాం, ఏం చేద్దాం చెప్పు,
నీళ్ళు తీయాలి, నీళ్ళు తీయవచ్చు.
వచ్చు ప్రాంకులు చేయాలి.
ఏం చేద్దాం చెప్పు. ముసలి చేయాలి, గమ్మత్ ఉంటుంది తెలుసా, గాయ గాయ ఉంటుంది.
నీ 100 ఏళ్ళ
కానీ మైకులు కావాలిరా.
బండారు ముసలి పెట్టుకోండి. అరే
అమ్మ దాడి తంటారా నీ అమ్మ, అమ్మ అంటాడు తంటాడు.
బండారు ముసలి పెట్టుకోండి.
ఆయన దగ్గర కాదు, పవన్ దగ్గర పోతుంది వస్తుంది.
కాదు మైకులు ఉండాలి మరి ఖచ్చితంగా.
బరిగెలు పడతాడు పవన్ గాడు.
వాడు
ప్రాంక్ కాదు. అంతమంది ఉసుకున్నాడు చూసిన గిడ నేనే తిరుమల కాడ అక్కడ అత్త అని జాకుంటే బండారు ముసలి వచ్చిండు. వచ్చిన వాళ్ళే అందరినీ అంటాడు. అని ముసలి నేను కొడితే జోయలు పడతాను మేము వచ్చి మా అమ్మ ఆపి లేకుండా ముసలి నువ్వు కొడితే ఆ మోటార్ కాడ వాడు.
ఎందుకురా ఎందుకు అదే ఎందుకు
ఎందుకురా?
అయితే ఆడ వస్తానని మేము రా ఆ ముసలికి ఏమని చెప్పినామంటే తాత చెప్పకు తాత చెప్పకని మేము తాత దోయాల పడతా.
ఏ ముసలోడు బతికిన రోజు మనం బతుకుతామా?
ఏ ఆయన
ఆ తిండి మనకు లేదురా. ఆయన
తిండి మంచోడు, ఏ పని ఉన్నా ఎవరైనా చూడు, అందరు పనులు చూసుకుంటూ వస్తాడు, ఏ పని చెప్తాడు.
చేతుడు మా
నేను తినను, నువ్వు తినవు, నీకు ఆకలి అవుతుంది కదా అంటాడు ఆయన.
వీళ్ళు ఎవరు యారు ఇంకా అప్పుడు వచ్చిన వాళ్ళు
ఎవరు
సరే
ఇంకా
ఎప్పుడు వచ్చినారు?
ఎవరురా?
మనం పోయి అన్నం తినచ్చినాం.
ఎవరు నాకెవరికా
వాళ్ళు ఏమైనా ఉన్నాయా ఇంకా?
ఎవరు ఎవరు?
ఈ మనుషులు మనం అప్పుడు ఉండంగా రాలేదు కదా.
సిట్టింగ్ బ్యాచా? ఎటు గిటు ఉన్నదా అటు పోయిందా?
ఇది రోడ్డు
ఇది కావచ్చు, కార్తీక్ కావచ్చు.
సరిపోయింది.
రాలుగా వాళ్ళు పోయి వాళ్ళు అప్పుడు మత్తడి కాడికి పోయారు.
వాళ్ళు పోయి కొత్త పట్టుకొని మీరు మళ్ళా
తడకం మీరా
ఏ నువ్వు వాళ్ళతో కలుతలేవేంద్ర ఈ మధ్య?
రేపు
రేపైతే హల్చల్ మీద బొబ్బరు కూడా ఉంటాయి.
బైసాలు కాదు, ఈ రేంజ్లో లేరు వాళ్ళ.
ఆ రేంజ్ కాని రేంజ్ లేకున్నా కానీ ఆడ అలా కలుస్తాడు.
వాళ్ళు మొత్తం హైదరాబాద్ గ్యాంగ్ మొత్తం వాళ్ళు. వాళ్ళు ఎవరు హైదరాబాద్ వాళ్ళే.
ఏమంటారు కానీ
మేము కూడా తాగుతాం వాళ్ళతోని. తాగుతావా 90?
తెలుసు ఇటు ఏ మంచోడు.
ఇద్దరు పోతే కూర. దేవుని అసలు మనిషి, దేవుని అనే పని చేయడు కానీ ఆయన అసలు మనిషి.
మంచిగా మొన్న ఘోరం చేసిండా.
ఒకరోజు పోయిన తల్లి రూట్ వేట కొట్టవేనా నైటు రూట్ వేట కొట్టరు ఎక్కడి తెలంగాణ తాగినా తప్పులేవాను రూట్ వేట రాయింది వాను.
అరే నీకు ఎప్పుడు మర్చిపోయినా మొన్న ఏమైంది తెలుసా? వచ్చిర్రు ఆ బతుకమ్మ ముగ్గురు మూడు నాలుగు రౌండ్లు కొట్టారు, ఆపిర్రు.
మా ఫోన్లో ఆటాడు.
నేను వరుస అవుతాను.
అయ్యో
అరే ఎవరిని తిరుగుతాను, నేను చెప్పిన వాడు వినాలి, నువ్వు చెప్పిన వాడు వినొద్దు అన్న.
ఆ దండిగా అమ్ముతుంటారు తాగితే నాకే నమ్మత్తది.
కమిషను.
3 లక్షలు
మరి అంతే.
అరే మనం ఈ బ్రోకరేజ్ చేద్దాం రా. అరే
కాకపోతే సెట్ అయితే ఓకే, సెట్ కాకుండా
సరిగా అవుతాయి.
అరే ఏమున్నది రా, తిరగాలి ఫస్ట్.
చౌదరి చూసారా?
అరే ఇట్లా ఇట్లా బిజినెస్ చేసేటోళ్ళు బొచ్చే మంది ఉన్నారు రా.
అదే రా మనం కూడా తిరుగుదాం రా అంటానా. మన
తిరుగు లేదురా, ఫోన్ కాంటాక్టే.
చౌదరి రెడ్డి సార్ మొత్తం ఫోన్లోనే
ఇప్పుడు మీ సర్కిల్ ఎప్పుడు
మాట్లాడడం విధానం బట్టి ఉంటుంది.
రోజులు అవుతుంది రా అంతే.
ఇప్పుడు ఎవడన్నా అన్న పిల్లని చూస్తావా అని ఒక మాట ఎత్తావేనన్నా ఓ 10 మందిలో ఊకున్నప్పుడు మాట ఇచ్చినప్పుడు పిల్లగా ఇట్లా మనకు తెలిసిన ఉన్నారు, మనకి ఇట్లా రెడ్డిస్ ఉన్నారు,
3 3 రోజులు. అమ్మాయి అయితే మంచిగా ఉంటుందట, బాగుంటుందట.
ఏదైనా దగ్గర దగ్గర 35 35 ఉంటాయి.
ఇట్లా కాపోళ్ళు ఉన్నారు, చేసుకుంటాను ఒక మాట ఎత్తారు.
అంతే.
మనకి ఏమొస్తుంది, నీకు సాలరీ ఎంత, వాళ్ళ బతికెంత, నీ బతికెంత అని ముచ్చట పోతుంది.
కానీ
ఆ ముచ్చట సక్సెస్ అయిందనుకో మరి ఇలా సంగతి మరి చూసినందుకు అంటే
అన్నకు ఇంతకంతమందిని చూపెట్టలే, ఎవ్వరు నచ్చలే.
కమిషన్ ఇవ్వాలి
తేజ నాకు
ఇచ్చుడే తప్పదు ఇక అంతే.
ఎట్లా కానీ ఇచ్చే కానీ
ఇటు అంటే కథ సక్సెస్ అయిందనుకో మనం కూడా సక్సెస్, ఫెయిల్ అయిందనుకో బుగ్గా.
తీసుకొచ్చుకునే మంచిగా తీసుకోవాలి, మంచిగా చూసుకున్నాను. తేజ మొత్తం అయితే డిఫరెంట్
ఒకవేళ పెళ్ళి చేసుకుని కూడా ఫెయిల్ అయిందనుకో అయితే ఇంకా
ఏమున్నది అట్లయితే మా
ఘోరంగా అవుతాయి అట్లా.
ఘోరంగా మన ముఖం పెట్టుకొని తిరగలేము వాళ్ళ ముంగట.
మావాడు కొన్నాడు, మావాడికి సంబంధం అడుగుతావా?
పిల్లం మన పిల్లం
ఎవరు చెప్పాలి ఏం వాళ్ళు ఎవరు చెప్పరా?
రా అయ్యే పాపం.
గాయనకి
చూపెట్టన్నారా? నీకు తెలియదా?
ఆయన ముసలి దొరుకుతారు.
నీకు తెలియదారా?
అది కాదా?
నా గొట్ట పోరగాళ్ళు వచ్చిన మంది దొరుకుతారు చేసుకున్నా.
తెలుసు ఆయనకు కూడా. బొచ్చే మంది దొరుకుతారు మరి. అక్కడ అట్లా చేసుకో డబ్బు.
అటు చేసుకోకుండా అంతే పిచ్చ అంతే సఫర్ సఫర్ చేసుకున్నా.
ఆయన కాదు, ఫోటోగ్రాఫరు ఎటువంటి ఫోటోలు దిగుతాడు తెలుసారా?
ఫోటోలు దిగుతారా? ఒక్కడు కూడా మంచిగా ఉండదు.
అయినా కెమెరా ఆయన మొత్తం అయినా కెమెరా అమ్మతోడు గీ ముసలోనికి ముసలి
ఎట్లాంటి ఫోటోలు ఆయనదే కెమెరా, ఆయన ఫోటో ఫీల్డే.
గిగసోటి ఫోటోలు దిగుతారా ఆడ చెప్పు ఫోటోగ్రాఫర్.
అరే
అయినా కెమెరా మొత్తం.
వెనక గుడి చూడరా నువ్వు అంటే గుడి గుడి ఎక్కడిదని చూడు.
రైట్ రైట్ ఓకే. మా అందరి లెక్కలే యారు మంచి.
అది ఎక్కడిది?
మందిరమే అదే కదా సేమ్.
అదే.
ఏ అప్పుడున్నది ఏంది ఇప్పుడు ఎక్కడ సామాన్?
అరే ఇవాళ అక్కడ నా పండుగనారా?
అరే ఆడ ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి రా. దుర్గామాత బాగా బాగా ఫేమస్.
అటు బాగా రా, మనకి కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఎక్కడ?
దంతెవాడ.
అది ఎక్కడ?
కాదురా, ఈ ముసలి లెక్క ముసలి దొరుకుతుంది ఇంకేం.
కొత్త.
ఆడికి ఎట్లా వస్తారు తెలుసా? ఉపవాసాలతో మోకాల మీద నడుచుకుంటూ వస్తారు. నేను లైవ్గా చూసిన.
ఇక్కడికి గుడికాడికి.
మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తారు రా ముసలి. వాళ్ళేమో ఏమో అయ్యా.
కానీ మేము బాగా ఎంజాయ్ చేసిందంటే ఇక దారుణ ఇట్లా అట్లా కానీ ఎంజాయ్ చేసినాం.
వాళ్ళ ఆచారాలు అట్లుంటాయి.
క్రికెట్ క్రికెట్ ఆడే.
ఇక్కడ ఎలికాయ చెట్టు కింద, అమ్మవారి చెట్ల కింద, సీతాకాయల చెట్టు కింద,
వాళ్ళు
ఇక్కడ మన పెద్ద చెట్టు ఉండేది.
ఆటలు పోసే కాలంలో మనం గ్రౌండ్ చేసుకుని ఆడింది.
ఆ చెట్టు పోయే తయ్యం ఉండేది చెట్టుకు. ఇక్కడ అంటే నీళ్ళేం తిరిగిన సాలుగా నేను తిరిగినట్టు
మామిడి చెట్టు కారా
నేను తిరగలే.
కానీ తిరిగి తిరిగి కానీ అప్పుడు ఈ రోడ్డు చూస్తే భయపడేదిరా. అప్పుడు గినంగా పోతే ఏమనిపించకపోయేది, దండి భయపడేది.
ఇట్లా రాజునా ఇంటికి పోతే రాజునా ఇంటికి
అప్పుడు బాగా జంగల్ ఉండే, బాగా జంగల్ ఉండే.
ఆడ పొద, ఆ పొదలు
పోతే తెలుసా?
అలా కుక్క ఉండరా ఆయన డేంజర్ ఉండాలి కుక్క.
దాటాలంటే
మేము మా సంది ఇప్పుడు అటు మేము అటు పోయేందుకు భయపడిపోయా కానీ ఈ తోవెక్కే రాజునా ఇంటికి పోయి అంటే
అప్పుడు మన గల్లి అయితే ఎట్లుండే మన దాంట్లో.
వర్షం వస్తే తువ్వాలు పట్టుకొని రోడ్డు మీద వచ్చి ఊగులాడే ఆట చేసి.
ఈడ మోరి గమ్మది కాదురా. ఒక గీనే మోటరీ, ఒక గీనే ఈయన తానా చేసారు.
అరే మామిడి చెట్టు, ఆ దేవుని చెట్టు కింద ఎంత ఎంత ప్లేస్ లేదు.
ఓ అక్కడ మన పొలంలో మస్తుండే ఎప్పుడు అంగ పామాయిల్ వేసింది అంత
ఈడ గ్రౌండ్ కళ్ళ అట్ల కళ్ళం పడి
అరే గుళ్ళలో ఆడినాం మరి గున్నోళ్ళ కూడా ఎట్లా క్రికెట్ ఆడేది కారా? గుర్తు గోళీలు ఆడేది.
ఎవరు అవి మా షెడ్యూల్ ఎక్కించుకొని వచ్చినాం కడుక్కోకుండా దనకత్తమ్మ ఇంటికి.
ఎందుకు ఎందుకురా
అప్పుడు మా కాని బాగుండే. నేను గాడికి దుకాణం కాడికి పోయినాకో పక్క సరిపోతుంది. ఇప్పుడు
ముసలి తిన్నదా అంటే
చచ్చిపోయింది అది.
ఏమొస్తుందిరా.
అలా ఎప్పుడు వీకింది అది.
సరే బాబు.
అక్క గోల్డ్ జీవలో పోసుకున్నా అంటే పైన ఇంటి కురికేది ఇంటి ముంగట.
శివుని ముక్కు. అరే ఎయిరా ఎయిరా గిడ గిడ ఆలపోయా గిడ.
యాక ప్రవీణు ఇద్దరు సిగురు పెట్టుకొని
అది కాదు, అది ఎందుకు
అనుకున్నా ప్రవీణ్ లెక్కలు వేరే ఉండాలి.
కానీ అప్పుడు ప్రవీణ్ వాళ్ళు సందిల్నే ఆడేది గోళీలు
అరే కాదురా, అదే దాన్ని మళ్ళా మళ్ళా అలా పొత్తులో ఒకటి లడ్డు, ఈ భరత్ గాడు,
ఆడనే ఆడేది, అదే ఆడిని అడుగుగా ఆడేది కారా.
కాదు.
వాళ్ళ పొత్తు
వాళ్ళ అయిపోతు బ్యారేజ్ కాబట్టి కొంతమంది లాభపడ్డారు, కొంతమంది లాస్ అయ్యిండ్రు. బ్యారేజ్ కాకుండా మాత్రం అందరూ ఒక్క తీరు ఉండు.
కిలో.
మన ఊరంతా ఒక్క తీరు ఉండు. ఒక పక్క కాదు, నేను పక్కకు కూడా మాది కాదు కాదురా.
అది కాదు, ఎన్టీపీసీలో బాంబులు వేసి బలగొడతారు చూసినావా? తీసుకోవాలి ఒకటి.
ఇప్పుడు మా దోస్తులు మొత్తం ఎంటీపీసీ వాళ్ళు, ఎంటీపీసీ వాళ్ళు గోదావరిఖని మా రామగుండం
వాళ్ళ దగ్గర ఉంటాయిరా.
రామగుండంలో.
ఫోటోగ్రాఫర్ వాళ్ళు మొత్తం అదే ఎంటీపీసీ వాళ్ళే.
రామగుండం ఎన్టీపీసీ చేస్తాను వాడు మా ఫ్రెండ్ గాడు రామగుండంలో.
బ్లాస్ట్ అయింది అనుకో పట్టుకొని పోతుంది అది మరి.
మొన్న చూపిస్తావు నేను నాకు పిక్కనే తెలుసా. మొన్న మా దోస్తుని బర్త్డే పోతే అందరు తురుకోళ్ళు, నేను ఇద్దరేమో హిందువులు, అందరూ కొత్తలు కొట్టుకొని తిరుగుతారు. రాత్రి రామగుండం ఆ స్టేషన్ పక్క బొండలు ఇల్లు
రాను కాదు మా ఏళ్ళు నరాలు తెగుతూనే మనిషి మొత్తం రాను తెలుసా, లేవా మనిషిని మొత్తం ఇక్కడ మన బాడీ కంచె.
అదే నాకు రేపు 1000 రూపాయలు ఇయ్యరాదురా.
నేను జాబ్ చేస్తాను రా.
అన్నకి.
రాక
మళ్ళీ మనం రేపు 1000 రూపాయలు సెట్ చేయము దయకు,
నాకు 1000 రూపాయలు కావాలిరా నీ అమ్మని.
ఆగా
1000 రూపాయలు సెట్ చేయము దయకు.
ఇగో
నాకు 10,000 సెట్ చేయండి.
ఏడికి పోదాం?
కాదు ఆడేం పుంజులంగడి పోతానికి ఆడ పైసలు కావాలన్నట.
ఏడికి పోదామా?
నువ్వు దేశాలు తిరిగి పోతాను నీకు పైసలు కావాలి, నీకెందుకు కావాలరా?
నా పుంజుల నా
నేను ఇంట్లోనే ఉంటా.
నేను ఇంట్లో ఏమంట మరి?
మోటప్పుడు పుంజులాగా నా పిల్లము ముంగ డెలివరీ అని ఎవరు
మరి పుంజులంగడి పోకురా, డెలివరీకి వెళ్ళి పోరా బాడుకావు అంటాను.
నీకా? నీకేం కావాలండి?
నాకా ఏం చేయాలి అది?
ఏం కావాలండి?
ఆరా నేను ప్రైవేట్కి పోతాను గవర్నమెంట్కి పోతాను రా?
గవర్నమెంట్ గవర్నమెంట్కే
ప్రైవేటు గవర్నమెంట్లే ప్రైవేట్ గవర్నమెంట్ పోదామంటే నాకు చిక్కాలి ఎక్కువ.
వేషాలు వేయకు. అంత భూపాలు లేని ఏం చేస్తావు మరి?
ప్రైవేట్కి పోతే పైసలు కావారా?
ఏం చేస్తామంటే అర్థం చేసుకునే బండి అమ్మ అంటాను గుద్దాక బండి
అమ్ము మరి
కాదురా, ప్రైవేట్ అంటే ఇప్పుడు ఇంచుమించు డెలివరీ కింద అంత చార్జ్ అవుతుందా?
1 lakh దాటుతుంది.
50,000 అయితే
ఏంటిది 1 lakh దాటుతుంది
నేను గంత గంత పోతా మనం హాస్పిటల్లో పోతామా?
మరి. ప్రైవేట్ అంటే మరి అంతే.
ప్రైవేట్ అంటేనే మినిమం.
నేను ఇంతకుముందు చేయించింది 35,000 అయినాయి, ఇప్పుడు 50,000 అవుతాయి.
ఏడా ఏడా ఏడ చేయించింది
చెన్నూరులో
హాస్పిటల్ పేరు ఏం పేరురా?
అదే చిన్న హాస్పిటల్.
భూపాలపల్లిని అయితే 50,000 నుంచి 70,000 అవుతాయి భూపాలపల్లి.
చిన్న హాస్పిటల్లో ఎంత అంటే ఫస్ట్ ప్యాకింగ్ 25,000 మాట్లాడుకున్నా నేను. పిడిసచ్చి ఆక్సిజన్ పెట్టిన వాళ్ళు 35,000 అయినాయి, మొత్తం 35,000 అయినాయి. ఎక్స్ట్రా 2 రోజులు ఉన్నా 2 రోజులు
ఈ కుత్తడు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న మంచిగా ఉండే.
అటు పోయిండు గుట్కాలు తింట
ఏం రోడ్డు రంగా అయ్యిండు
ఇద్దరు గాయరు, ఒక్కరు కాదు అన్నదమ్ములు.
కట్టె పుల్ల
ఇద్దరు కానీ
రెండు కట్టె పుల్లలు అయినాయి. కానీ నిజంగా గట్టి తుఫాన్ వచ్చిన గాలికే కొట్టుకుపోతున్నాడు అనిపిస్తుంది.
అంత లేదు. అబ్బో ఇది ఐరన్ బండి కాదురా తల్లి,
అబ్బో
అలికేసిన ఆరు మీ ఇంటి ముంగట
సైకో. తాగుతా మాత్రం ఎవరు మాటినరు,
ఇంకా
సత్యాత్ర పోతుంది అయ్యా.
నీ బరువు బాధలు వచ్చినారా కొడుక.
బొచ్చు అంతే. మనం బతికినప్పుడు చేయాలి, చచ్చినప్పుడు కాదు.
మొన్నటిదాకా హాస్పిటల్ ఏమన్నాడు కాదు రీడు, మళ్ళీ ఎందుకు తాగుతాను రీడు?
అరే కాదురా సడవా, నువ్వు చత్తను అవుతావా రా
కాదురా అరే ఈ అరే మాకంటే కొంచెం
చెప్పురా.
మనకు 1000 రూపాయలు కావాలి, ఏం చేసుడు
టైం ఉంది నీకు ఎంత తాగుతా.
చెప్ప అరే ముచ్చరాగు. మొన్న బతుకమ్మ ఆడుకుంటూ పోతే అంటే అమ్మతో సూపర్ అండి చచ్చిపోయిందిరా. ఎవడేం చేస్తారు రేపు?
మొన్న 24 ఏళ్ళ పోరి చచ్చిపోయింది అట డీజే బాట సౌండ్కు.
మరి?
సౌండ్ వచ్చిందట అది.
దాన్ని చెప్పులేమురా దాన్ని.
అరే ఇప్పుడు గుండెపోటులు గుర్తు వస్తున్నాయి
అరే ఇవాళ పైసలకే గ్యారంటీ, మనిషి గ్యారంటీ నువ్వు చెప్పురా.
కానీ నీకు ఆల్రెడీ అరిగిపోయినాయని చెప్పినాక కూడా తాగు ఎందుకురా?
అరే జరిగిపోయినాయి ఇప్పుడు నాకు ఒక్కసారి కాదు, 2-3 సార్లు జరిగిపోయినాయి, అయినా కూడా మంచిగానే ఉన్నా. దాన్ని అనుకో, దాని గురించి దాని ఇప్పుడు ఏమైంది, ఒక పేరు పోతుంది చెప్పన్నా, తాగి తాగి వచ్చినా అని ఒక పేరు పోతుంది, కానీ తిప్పించి ఏమి కాదు.
కానీ నీకు అదే పోతుంది రా. నేను కదా అంటాడు. కనీసం ఇట్లా అయినాక మానేసి ఉన్నాడంటే కొంచెం
కానీ ఇప్పుడు అప్ప లెక్కలు అయితే లే, మా ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసిన, తర్వాత బీర్ తాగిన,
కాదురా.
బీరు బీరు పోయి కోడరు కోడరు పోయి పోసి
తర్వాత మళ్ళీ క్వార్టర్ తాగిన. రోజు నేను
గుడుంబ
గుడు దారు దారు
రోజు ఎప్పుడు తాగను, రోజు తాగిన.
కుటుంబ తప్ప మిగతా చేసినావు కావచ్చు.
దారు దారు
20 పెద్ద గుడుంబ దేదో బాయ్
దారు
గసంటి తాగితే ఇప్పుడే మనం బొందలే పెట్టాము,
అది ఇంకా పవర్ఫుల్ ఉంటుంది కావచ్చు కారా.
అంటావా? రియల్ చెప్పాలంటే ఈ అన్నిటికంటే
పవర్ఫుల్గా చచ్చిపోతాం. అది
కానీ రిమ్మ మాత్రం అదే ఎక్కువ వస్తుంది.
ఏంటి
దారు
గిల్లెంటి వాళ్ళు వేయాలి ఆరా ఒకడు చచ్చిపోయి పాపం ఇక్కడ తాగి
30 రూపాయల గ్లాస్
దారు దారు
ఓ ఇల్లు కాడ తాగి తాగిపోయి పాపం ఆడు మొత్తం ఉబ్బిండు, ఉబ్బిపోయి చచ్చిపోయిండు. బొక్క
తాగి తాగి చచ్చిపోయాడు.
తాగి తాగి చచ్చిపోయాను.
నల్లగాళ్ళు
కానీ
ఇగో ఇప్పపులు కళ్ళు తాగితే తొందరగా వస్తారు.
నల్లగాళ్ళు సుశీల దగ్గర
కాకపోతే ఆయన పేరు బయటికి వెళ్తున్నారు,
పెట్టిండు.
మిస్ you రాను పెట్టిండు, నువ్వు గుర్తుకొస్తున్నావు రాను పెట్టిండు.
విజయవాడ సేవ పెట్టిండు మొన్న.
అయితే బయటికి వెళ్తలేరు దాన్ని.
రైట్. అరే విద్యాని
గుర్తుకొచ్చినావురా.
రోజు నీకు కావాలంటే రోజు 8 గంటల నుంచి 10 వరకు, నైట్ 10 వరకు లైవ్ వస్తుంది యూట్యూబ్లో. డైలీ ఒక్కరోజు మిస్ కాదు,
బయట కావడం లేదు ఎట్లా.
బయట హైదరాబాద్ పోయినాడుగా,
డైలీ వస్తుంది. హైదరాబాద్ పోయిండు, 2 రోజులు ఉన్నాడు, వచ్చిండు. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో ఉంటాడు. రోజు 8 గంటలకు నైట్ కరెక్ట్.
శాలరీ వస్తుందట, శాలరీ వస్తుందట.
ఏం
దేంట్లో?
ఏం చేస్తాను ఆయన?
చేస్తారు
యూట్యూబ్లో నాకు తెలియదా? 800 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
నీకు 1.3 ఉన్నా నీకు?
ఏమది నాకు 7,000 8,000 ఉన్నారు. కానీ మన కంటెంట్ కరెక్ట్ లేదు.
అరే కంటెంట్ కాదు ఇప్పుడు చెప్పు.
7,000 ఉన్నారా?
8,000
8,000 ఉన్నారా ఆయనకు?
700.
800
మరి ఆయన ఎక్కడ మరి నీది ఎక్కడ?
అరే ఇప్పుడు వస్తాయిరా పైసలు, అకౌంట్ యాడ్ చేసుకున్నాడు కదా.
నా అకౌంట్ యాడ్ చేసుకుంది కదా, కంటెంట్ కరెక్ట్ ఉండే అంటే అదే దాంట్లో పెట్టి అంటే వ్యూస్ వచ్చి అంటే ఆటోమేటిక్గా వస్తాయి. నేను అనేది ఏంటిది, అందుకే 4 రోజుల నుంచి పిసలెత్తాంది.
నువ్వు పిసకూతు గీయడ సీను మంచి కాసంటే అట్లా కాదురా భయ్, కొంచెం చేనుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయరా,
నువ్వు చెప్పురా. అది కూడా ట్రై చేసిండ్రు. అరే
అది కూడా చేసిండు.
చేనుల గురించి కొంచెం.
అదా చెప్తుంటావా అన్ని
అరే భయ్ మొన్న చెన్నూరు రోడు, ఆ చెన్నూరు పక్క పండి ఆపదానికి ఏమీ తెలియదు. గిట్లా మందుల గురించి ఏం కొడతారు, మేము గిట్లా చెన్నూరు పోతున్నాం భయ్, గిట్లా కొనుక్కొస్తాం మా చెన్నూరులో గిట్లా ఇట్లా ఎట్లుంటుంది, పిస గిట్లా గుత్తలు, చెన్నూరులో జాగ్రత్త బండి నడపాలి అని ఒక వీడియో చేసుకుంటా పోయి ఇలా మందులు కొంటానా, రిటర్న్ మళ్ళీ మా ఊరికి వస్తానా, ఇలా కలపాలి, ఇలా కొట్టాలి, అసలు ఒక వీడియో తీసి పెట్టాలి. ఇంట్లో ఊకున్నామంటే అదేంది కుర్చీలో ఊకుంటాడు, అది పెట్టుకుంటాడు అంటే అయిపోతుందా రా.
చెప్తున్నావు.
ఈ పిచ్చి కుచ్చకు
దానికి స్కిల్ కావాలి, అర్థమైందా? అదే
ఇవైనా కూడా పెట్టాలి.
ఈడు ఎప్పుడు చూడు కదా.
ఇగో ఇప్పుడు బ్యారేజ్ గంగ వచ్చింది. హలో హాయ్, నేను సడవల్ బాయ్.
నా పేరు అద్రా. నువ్వు పెట్టే చెప్తా చెప్పురా ఒక మాట, నీ భాష చెప్పురా.
హలో అన్న, నేను మీ టిల్లుని. మన అమ్మడిపల్లి వచ్చే గ్రామం వచ్చేసి మార్పూర్ గ్రామంలో ఉన్నది. మన బ్యారేజ్ మేడిగడ్డ బ్యారేజీ కేసీఆర్ కట్టించింది. వీళ్ళ కుంగిపోయింది, వీళ్ళ గంగ వస్తే కొంచెం ప్రమాదాలు ఉంటాయి. ఇట్లనే ఒక వీడియో తీసి పెట్టేదానికో న్యూసెన్స్ అవుతుంది, కొంచెం లైకులు వస్తాయి. ఉన్నదా మన ఇంట్లో పోయి కుర్చీలో కూకొని ఒక కెమెరా పెట్టుకొని, అన్న మన సినిమా గిట్టున్నది, మన సినిమాలకి ఇంతమంది ఉంటలే అని ఒకటి చెప్తే అయిపోతుందా రా. ప్రతి ఇప్పుడు నువ్వు అట్లా చేస్తున్నావు అయితే ప్రతి ఒక్క రోజుకో వైరల్ చేయాలి, రోజుకో వీడియో వైరల్ చేయాలి కారా.
నీకు చెప్పాలారా, డైలీ ఒక కంటెంట్ చూసుకో. చెప్పేంటావా?
ఇప్పుడు నువ్వు మాయపూర్ పోతా అంటే ఏ పని మీద పోతావు దాని గురించి ఒక వీడియో పెట్టుకోవాలి అట్లా.
కంటెంట్ చూసుకో, విలేజ్ ఏమేమి
ఇప్పుడు ఒకటి నువ్వు పవన్ కాంత్ అనేటన్నా మాయపూర్ పోతాను, హలో బాయ్ మేము ఇలా ఇలా నువ్వు ఇప్పుడు పోతాను, మా ఫ్రెండ్ కానీ పంపు ఖరాబ్ అయింది, ఇలా మానేపూర్లోకి ఇన్ని షాపులు ఉంటాయి అని ఒక మాయపూర్ ఒక రౌండ్ వేసి ఇట్లా మన అని ఒకటి వీడియో వేసి పెట్టాలి.
చెప్పు.
వాడు మా బొమ్మపురోడు చూసిన పోరాడు ఇలా వచ్చి అమ్మడిపల్లి వేసి వీడియో తీసి పెట్టినాడు పోరడు.
ఇంకా రామ్ రమేష్.
కాదురా
నేను అరటనే ఎవరో వీడియో తీసిండు కదా నిన్న పొద్దున్న దాకా
బయట బయట అలౌడ్ పెట్టు, ఇటేమంటే పో.
నైట్.
సౌండ్ మళ్ళీ వస్తుంది చూసినా? టైం ప్యాకెట్
ఏం అసలు మన డొక్కు బండి ఉన్నాను తల్లి, నా బండి మీకలే.
మనం ఏంది ఏందో ఈయన దానికి ఇంజనీర్ లేదు, పొగ ఎట్లా వస్తుంది తెలుసు, దోమ పొగ
మరి ఎన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలు అవుతుంది గట్టిన నడుపుతాను, నీకన్నా డ్యామేజ్ అవుతుందా?
కాదురా. డేంజర్ అంటే కాదు, పోసిన పోసిన ఆయన తిన్నట్టు తింటుంది.
కొందరికి మొత్తం వేసండి అంటే అంటే పొగ వస్తుంది, దాంట్లో ఆయిల్, నేను ఆయిల్ కొంచెం అయిపోగానే తుక్కు తుక్కు అంటుంది ఇంజిన్ సౌండ్ వస్తుంది చూసినావా, మళ్ళీ ఎంబడి ఆయిల్ పోతా. ఇప్పటికి 10 ప్లగ్గులు మార్చిన, బ్రేక్ లైనర్లు
లేరురా, ఇంకా రాలేంద్రా
ఎవరు
వేయించిన.
వీడు కార్తీక్ తిరుమల.
ఎటు పోయింది? ఎవరు? తిరుమల ఫోన్ చేయకపోతే.
ధోనికి ఫోన్ చేయరా.